Jagan సొంత ఇలాకా పులివెందుల్లోనే ఒక ఊహించని షాక్ తగలబోతోందా? దానికి సంబంధించి అయితే ఒక ప్రత్యేక వ్యూహంతో సిద్ధమవుతోంది తెలుగుదేశం పార్టీ. జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో స్వయంగా బీటెక్ రవి సతీమణినే అక్కడి నుంచి బరిలోకి దింపబోతోంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా. ఇప్పటికే దానికి సంబంధించి కసరత్తు కూడా మొదలైంది. అయితే వైసీపీ ఇంకా ఏం చేయబోతుంది దీనికి సంబంధించి అనేది అయితే క్లారిటీ లేదు. కేవలం ఉప ఎన్నిక, అది కూడా ఒక జడ్పీటీసీకే అని వైసీపీ కనుక ఉదాసీనంగా ఉంటే ఇబ్బందే అవుతుందని. ఎందుకంటే టీడీపీ ఈ ఉప ఎన్నికను చాలా సీరియస్గా తీసుకుంది. ఇప్పటికే అభ్యర్థిని కూడా నియమించడం ద్వారా పులివెందుల ఉప ఎన్నికల్లో పైచేయి సాధించేసింది అనేది ఒక ప్రచారం. మరి వైసీపీ తరపున ఎవరు నిలబెడతారో అన్నది ఇంకా వెయిట్ అండ్ సీ అన్నట్టుగానే ఉంది. పులివెందుల్లో జడ్పీటీసీగా నెగ్గిన వైసీపీ నాయకుడు రోడ్డు ప్రమాదంలో మరణించారు. దాంతో ఉప ఎన్నికలు వచ్చినాయి. మరి ఆయన సతీమణిని పోటీకి పెట్టి ఆయన సానుభూతిని, మరోవైపు వైసీపీ అభిమాన బలగాన్ని పోగు చేసుకుంటే కూటమి మీద సరైన రాజకీయ సమరంగా ఉంటుంది అనేది. కాకపోతే ఇక్కడ ఏపీలో బీజేపీ ఎంపీ ఒకరు టీడీపీ గెలుపు మీద ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఎవరో కాదు, టీడీపీతో దశాబ్దాల బంధం కలిగి ఉన్న సీఎం రమేష్. ఆయన పులివెందుల జడ్పీటీసీ టీడీపీ అభ్యర్థిని ప్రకటించారు. బీటెక్ రవి సతీమణి పోటీ చేస్తారు అని ప్రకటించింది కూడా ఆయనే. అంతేకాదు టీడీపీ ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అని కూడా జోస్యం చెప్తున్నారు. అంతేకాదు ఏపీలో వైసీపీ ఇక మీదట ఏ ఎన్నికల్లో కూడా గెలవదని తేల్చి చెప్పేస్తున్నారు. అంతేకాదు ఏపీలో వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చే ప్రసక్తి లేదు అని తాజాగా సీఎం రమేష్ చెప్పిన మాట. మొత్తం మీద చూస్తే పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక సమరం కడు ఆసక్తికరంగా అయితే మారింది బీజేపీ ఎంపీ ప్రకటన ద్వారా. మరి దీన్ని ఎలాగ ఎత్తుకు పై ఎత్తు వేసి ముందుకు వెళ్ళి తన సీటుని మళ్ళీ తాను దక్కించుకుంటుంది, లేదు అంటే తన సీటు కోల్పోయారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. అది కూడా పులివెందుల్లో. ఇది ఒక రకంగా ఒక అతిపెద్ద సవాలే Jagan కి.